mangalagiriలో స్పెషల్గా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఎన్ని చీరలతో వచ్చేసానో చూడండి. ఎంత గ్రాండ్ కలెక్షన్తోనో మా అమ్మలకు అందరికీ మంచిగా ఇవ్వాలని చెప్పి తయారు చేయించిన చీరలు. వైట్ పట్టు చీర, డిజిటల్ ప్రింట్స్, ఇవి కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించినవి. శారీ విత్ బ్లౌజ్తో చాలా డిఫరెంట్గా ఉంటాయండి. సూపర్ వెరైటీస్ చేయించాము. అదొక వెరైటీ. ఇదిగోండి, దాంట్లోనే ఇదొక టైప్. ఇది బార్డర్లో ప్రింట్ చేసింది, ఆ గ్యాప్ బార్డర్లో ప్రింట్ చేయించింది చీర. మామూలుగా ఇంతకుముందు దానికి అప్లిక్ వర్క్, కలంకారీది అప్లిక్ వర్క్ చేయించాం కదా మనం. అట్లా ప్రింట్ ఎందుకు చేయించకూడదని వాళ్ళతో మాట్లాడితే ఇట్లా చేశారండి. ప్రింటే అది చాలా డిఫరెంట్గా చేసి ఇదిగోండి ఇంత మంచిగా బ్లౌజ్ కూడా చేయించారు. బోర్డర్ ఏది వస్తే అది అట్లా చేయించింది. అట్లాగే ఇంకొక స్పెషల్ వెరైటీ పటోలా ప్రింట్స్. మనం స్క్రీన్ ప్రింట్ చేయించాము ఒకప్పుడు, చాలా సంవత్సరాలు అవుతుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో స్క్రీన్ ప్రింట్ చేయించాము చీర. అదే సేమ్ స్టైల్ ఇప్పుడు డిజిటల్ ప్రింట్ చేసాం. మంచిగా బ్యూటిఫుల్ వెరైటీతో, కొత్త కొత్త ప్రింట్స్తో. మా చీరలాంటి చీరలు ఎక్కడ దొరకవు, మా చీరలాంటి చీరలు ఎక్కడ ఉండవు, మేము సూపర్గా చేస్తామని చెప్తాం కదమ్మా. అమ్మ కోసమేనండి చేస్తాము, మా దేవతల కోసం. మా బంగారు తల్లి ఇట్లాంటి చీరలు కట్టుకుంటే తెలియాలండి, ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర అని అంత గొప్పగా అనిపించాలి మీకు. హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేస్తున్న మా దేవతలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలండి. ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారండి, ఇంత మంచిగా ఆదరిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే మేము కూడా ఇంకా మంచిగా ఇవ్వాలి, ఇంకా క్వాలిటీ ఇవ్వాలి, ఇంకా కొత్త వెరైటీస్ ఇవ్వాలని చెప్పి ఇదిగోండి ఇటువంటి అద్భుతంగా తయారు చేసే చీరల్ని ప్రింట్స్ చేస్తున్నాం. Latest varieties, special designer saris mangalagiriలో. ఇదిగోండి చీరంతా అలాగా ప్రింట్ వచ్చింది కదా, దానికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది. క్లాత్ సూపర్ సూపర్గా చేయించిన క్లాత్తో లేటెస్ట్ వెరైటీసు స్పెషల్గా mangalagiriలోనే అద్భుతం. 4150 rupees. Latest models designer saris కోసం ఒక్కసారి స్టోర్కు రండి. ఎంత మంచి మంచి మోడల్స్, ఎటువంటి డిజైనర్ శారీస్ ఉంటాయో చూడొచ్చు. కలర్ కాంబినేషన్స్, బార్డర్స్ సూపర్గా చేయించారండి. చాలా మంచి డిజైనర్స్ వచ్చినాయి. ఎప్పుడు ఒకే స్టైల్ డిజైన్స్ కాకుండా ఇప్పుడు ఈ style broad flowers, small flower style, florals డిజైన్స్తో plain blouse combinations కూడా చాలా మంచిగా వచ్చింది. ఇది ఇప్పుడు కొత్త వెరైటీ, సూపర్ కలర్స్, లేటెస్ట్గా గ్యాప్ బార్డర్లో బెన్నీ సిల్క్ శారీస్ అంటారు. కేఎస్ఐసి ఉంటుంది కదా, కర్ణాటక సిల్క్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ వారిది. ఆ చీరలు మైసూర్ సిల్క్ చీర ఎలా ఉంటుందో అలాగా మన mangalagiri pattu చీర, వైట్ పట్టు చీర పంపించి కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించింది. Natural colours dyeing, super super combination, చాలా గ్రాండ్గా లేటెస్ట్ వెరైటీ ప్రింట్ శారీస్తో ఇంత బ్యూటిఫుల్ వెరైటీస్ ఉంటాయి. ఈ శారీస్ ప్రైసెస్ అన్నీ 4150 దగ్గర నుంచి 5000 రూపీస్ వరకు ఉన్న చీరలు అండి. ఇది 4450. ఇది gap border saris, super colours వచ్చినాయి. ఇందులో చిన్న బార్డర్ వచ్చేసేటప్పటికి ఇది 4150. క్లాసికల్స్ అంటారు కదా, సూపర్ క్లాసికల్, చాలా బ్యూటిఫుల్గా ఉంది చీర. దీనికి పళ్ళు అలా వచ్చింది, బ్లౌజు బాందిని ప్రింట్, ఇది ప్రింట్. శారీ మొత్తము ఇలాగా ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్ కానీ శారీస్ కానీ ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. పట్టు ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన mangalagiri pattu చీరకి కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించిన varieties, latest models, special designer saris, కొత్త కొత్త కలర్ కాంబినేషను. ప్రతి డిజైన్లో కూడా కొంచెం 2-3 రంగులు ఉంటాయి. అయిపోయిన తర్వాత వస్తే ఉండవు, అయిపోతూ ఉంటాయి, వస్తూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. ఇందులో గోల్డ్ జరీలు ఉన్నాయి, సిల్వర్ జరీలు కూడా ఉన్నాయి. ప్రింట్స్ అయితే మటుకు ఈసారి సూపర్ ప్రింట్స్ వచ్చినాయి అండి. చాలా డిఫరెంట్గా ఉన్న వెరైటీస్, మంచి కలర్ కాంబినేషన్స్, లేటెస్ట్ వెరైటీ, చాలా బ్యూటిఫుల్గా. మంగళగిరిలోనే అద్భుతం చూడాలనుకుంటే మీరు ఒక్కసారి స్టోర్కు రండి, ఇంత గ్రాండ్గా ఉన్న కలెక్షన్స్ చూడవచ్చు. లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ చేశారండి. ఇంత మంచి మంచి కాంబినేషన్స్ అంటే చీర కట్టుకుంటే అద్భుతంగా అనిపించాలి మీరు. ఇది ఫంక్షన్స్ అప్పుడు కట్టుకోండి ఈ చీరలు, చాలా గ్రాండ్గా ఉంటారు మీరు. ఇది తక్కువ రేట్ 4000 5000 రూపాయల చీర కదా, దీన్ని ఏం తీసుకుంటాము ఫంక్షన్కి అనుకోవద్దు. చీర చూస్తే తెలుస్తుంది ఎంత అద్భుతంగా ఉంది అనేది, అంత గ్రాండ్గా అనిపిస్తారు మీరు. ఒకసారి కట్టుకోండి. అంతగా నా మాట మీద మీకు నమ్మకం లేకపోతే ఒక చీరని మీరు కవర్లో పెట్టుకుపోండి. ఈ చీర కట్టుకునేమో ఫంక్షన్కి వెళ్ళండి, ఇంకా చీర మార్చాల్సిన పని ఉండదండి. ఎందుకంటే అమ్మకి చెప్తారు కదా వాళ్ళు, చీర చాలా బాగుంది అక్క, నీ చీర చీర వదిన బాగుంది, చీర వదిన చాలా బాగుంది అని. అట్లాగా ఇంకా అప్పుడు ఇంకా కవర్లో చీర తీయాల్సిన పని ఉండదు. అంత బాగుంటాయి చీరలు. చాలా స్పెషల్గా చేయించామండి. ఇది ప్యూర్ పెన్ కలంకారీలో ఒకసారి చేయించాము ఇట్లాంటిది. ఇప్పుడు ఈ స్క్రీన్ ప్రింట్స్లో కూడా చేయించాం, డిజిటల్స్లో. సూపర్గా క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా మంచిగా వచ్చింది. బ్యూటిఫుల్ వెరైటీ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో. బ్లౌజు కాన్సెప్ట్ చూసారు, అది కలంకారీ కాన్సెప్ట్. దూరానికి మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, అది పెన్ కలంకారీ ఉన్నట్లే ఉంటుంది. అంత మంచి మంచి మోడల్స్ డిజైనర్స్గా చేసిన చీరలు వచ్చినాయండి. ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ ఈ పటోలా ప్రింట్ శారీస్. ఒకప్పుడు మనము చాలా సంవత్సరాలు అప్పుడు స్క్రీన్ ప్రింట్స్ వస్తున్న కొత్తలో, అప్పుడు ఈ డిజిటల్ లేదు. అప్పుడు మనం ఇలాంటిది పటోలా ప్రింట్ చేయించాం చీరలు. పాత వీడియోస్ ఏమైనా ఉంటే చూడండి, చాలా గ్రాండ్గా ఉన్నాయి. మంచి వెరైటీస్లో లేటెస్ట్ మోడల్స్ స్పెషల్గా చేయించిన డిజైనర్స్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో అద్భుతం. మా అమ్మలు అందరూ ఎంతగానో ఆదరించిన గడి చీరలు చాలా స్పెషల్గా వచ్చినాయి. మంచి మోడల్స్లో మల్టిపుల్ కలర్స్, చాలా చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ వచ్చినాయి అండి. గ్రాండ్ కలెక్షన్స్. ఈ చీరలు అన్నీ కూడా మీరు ఏది కావాలనేది స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. దానికి మీరు నెంబర్కి వాళ్ళు మీకు ఏ చీర కావాలో సెలెక్ట్ చేసి పంపిస్తే దానికి చక్కగా రెస్పాండ్ అవుతారు, మంచిగా చేస్తారు. ఇంకొకసారి ఎప్పుడు కూడా మా అమ్మతో, మా అమ్మకి కొంచెం ఇబ్బంది కలిగింది ఎప్పుడో ఒకసారి రెస్పాండ్ అవ్వలేదని అన్నారు. ఇంకా ఆ పరిస్థితి రాదు, ఎందుకంటే కంపల్సరీగా ఎవరో ఒకళ్ళ చేతిలో ఆన్లైన్ ఉండేటట్లుగా చూస్తున్నాము. మంచి మంచి మోడల్స్ అండి, చాలా డిఫరెంట్గా కొత్తగా అనిపించాలని చెప్పి తయారు చేయించిన మంగళగిరి చీరని బన్నీ సిల్క్ లాగా సూపర్ కాంబినేషన్స్ లేటెస్ట్గా ఉంటుంది. ప్యూర్ అండి ఇదంతా కూడాను పట్టు, చాలా మెత్తగా ఉండి హాయిగా అనిపిస్తుంది మీకు. మన బెన్నీ సిల్క్ చీరలు, క్రేపు, జార్జెట్ చీరలు ఉంటాయి కదా, అలాగా ఉంటుంది మెటీరియల్. చాలా లైట్ వెయిట్ వస్తుంది, మీకు సౌకర్యవంతంగా ఉంటుంది. చిన్న చిన్న పార్టీలకి, ఫంక్షన్లకి కట్టుకెళ్ళండి ఈ చీరలు. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, సూపర్ కాంబినేషన్లో మంచిగా తయారు చేయించిన వెరైటీస్. ఇప్పుడు ఈ చీరలతో పాటుగా ఇవన్నీ జరీ బార్డర్లు వచ్చింది కదా, 4150, 4450, 4850 వరకు ఉన్నాయి. ఇది స్కాలాప్ బార్డర్ వచ్చి వితౌట్ జరీలో, ఇదిగోండి బార్డర్ చూడండి కింద అట్లాగా వచ్చింది. మంచి కాంబినేషన్స్ చేశారండి, చాలా సూపర్ డిజైన్స్. ఇది కేవలం 4050 రూపీస్లో లేటెస్ట్గా వితౌట్ జరీ బార్డర్లో చేసిన చీరలు, మంచి మంచి models, super designers, latest variety.
కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషను. ఆ బోర్డర్ ఏది చేశారో స్కాలప్ బోర్డరు, అదే కలర్తో బ్లౌజ్ చేసింది. సంపంగ రంగు, గ్రీన్ కలర్ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్యూర్ ఒరిజినల్ మంచి bottle green colour without zari print. మనకి ఎప్పుడో చూసింది, మళ్ళీ వస్తుంది. కొత్త కాంబినేషన్స్, పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయండి. ఈసారి ప్రింట్స్ ఎప్పటికప్పుడు అలాగే వస్తాయి. ఎప్పుడు కూడా ఒక రకము వేరే చేసినట్లుగా ఇంకొకటి లాగా అనిపించదు. ఎప్పుడు చూసినా పాతదిలాగా ఏది ఉండదు. ఎప్పటికప్పుడే కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, లేటెస్ట్ ప్రింటెడ్ శారీస్ Chillapalli హ్యాండ్లూమ్స్లో మంగళగిరిలోనే లేటెస్ట్గా తయారు చేయించిన చీరలు. బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇదిగోండి ఎంత అద్భుతంగా ఉంది చూసారు చీర. 4050 రూపీస్. క్లాత్ చూడండి ఎంత మెత్తగా, మీరు వీడియోలో చూస్తున్నప్పుడే ఫీల్ అవ్వచ్చు అండి ఆ మెత్తదనము, ఆ పట్టు పరిమళము, ఆ పట్టు మృదుత్వం ఎంత మంచిగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ వస్తుంది, క్లాత్ చాలా బాగుంటుంది. ఇది కేవలం ప్యూర్ హ్యాండ్లూమ్ అవటం మూలాన ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన చీరలు, మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన చీరని కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించాం. లేటెస్ట్ వెరైటీస్తో మంచి మంచి డిజైనర్స్, ప్రింటెడ్ శారీస్, చాలా గ్రాండ్గా ఉన్న చీరల కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర మన స్టోర్ ఉంటుంది. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత, మన మంగళగిరిలో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్.